మెస్సీ, ఓ విషయం చెప్తా, జాగ్రత్త విను. మన చుట్టూ చాలామందివి ముసుగు కలిగిన జీవితాలు. అందరి ముందు కూడా మేము చాలా చక్కగా ఉన్నాం, మేము చాలా సుఖంగా ఉన్నాం అన్నట్లు కనపడే చాలా కుటుంబాల్లో ఎన్నో వ్యక్తిగతమైన గొడవలు, ఇబ్బందులు ఉంటాయి. వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు సహజమే. అయితే చాలామంది ఏమనుకుంటారంటే, ఇది మా జీవితంలోనే ఉంది, మేము మాత్రమే అనుభవిస్తున్నామని చిన్న చిన్న వాటిని కూడా పెద్దగా భూతద్దాల్లో పెట్టుకొని చూసుకొని, ఇంకా ఈ వ్యక్తి నా జీవిత భాగస్వామిగా పనికిరాదు, నేను డివోర్స్ ఇచ్చేస్తాను అని అనుకొని డివోర్స్ దాకా వెళ్ళిపోతారు, విడిపోతారు. సో దేవుని ఎదుట చేసినటువంటి ప్రమాణాలన్నింటినీ కూడా విడిచిపెట్టేస్తారు. ఇదే సంఘటన రీసెంట్గా ఒక కుటుంబంలో జరిగింది. డివోర్స్ అయిపోయిన ఒక 3-4 మంత్స్కి అమ్మాయి మళ్ళీ నా భర్త నాకు కావాలి అని అడగడం మొదలుపెట్టింది. తెగిపోయింది ముడిపడటం అన్ని సందర్భాల్లో అంత ఈజీ కాదు కదా. అబ్బాయి వాళ్ళు నాకు ఫోన్ చేసి, మా అబ్బాయికి ఒక మంచి సంబంధం చూడండి అని చెప్పిన అడిగారు. వివరం తెలుసుకున్న తర్వాత ఈ జనరేషన్ ఈ తొందరపాటు వల్ల ఎంత కోల్పోతుంది కదా అని అనిపించింది. కాబట్టి జీవితంలో ఏనాడైనా దీన్ని దాటుకోవడం నాకు చాలా కష్టం అని కనిపిస్తే, మనకంటే ముందు మన తల్లిదండ్రులు, మన ఎదుట మాదిరిగా ఉన్నటువంటి ఎందరో పెద్దలు ఇలాంటి అవాట్లను చివాట్లను దాటుకొని ఇక్కడి దాకా వచ్చారు. వారికి సాధ్యమైంది మనకు కూడా సాధ్యమవుతుందని నమ్మి కాస్త ఓరిమితో ముందుకు వెళితే మనం సంతోషంగా ఉంటాం, మన కుటుంబాలను సంతోషంగా ఉంచుతాం, మనకు కలగబోతున్న సంతతికి ఆశీర్వాదంగా ఉంటాం. ఓకే?
అలాగే అండి.